నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టింగ్ వెబ్ ఆప్షన్ అనేటువంటిది మనకు ఒక్కొక్క సొసైటీలో ఒక్కొక్క రోజు ప్రారంభం కావడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఈ రోజు ట్రైబల్ వెల్ఫేర్లో ఒక బిగ్ అప్డేట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. రేపటి నుంచి అంటే సోమవారం నుంచి డిఎల్కు సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సోమవారం నుంచి వెబ్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడానికి లింక్ అనేటువంటిది, అదేవిధంగా కాల్స్ అనేటువంటిది వస్తూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీ ఫోన్ రీఛార్జ్ అయిపోతే తప్పకుండా రీఛార్జ్ చేసుకోండి. ఒకసారి మీ ఫోన్కు మెసేజ్ కూడా వస్తుంది కాబట్టి ఒకవేళ రాకున్నా రేపైతే బీసీ వెల్ఫేర్లో డిఎల్కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ అయితే ప్రారంభం అవుతుంది. దాని తర్వాత డే బై డే అనేటువంటిది రోజుకొక అంటే తర్వాత జేఎల్కి సంబంధించింది, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ, ఆ రకంగా ఉండవచ్చు. కాబట్టి ట్రైబల్ వెల్ఫేర్లో ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా మనకు ట్రైబల్ వెల్ఫేర్కు సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ ప్రక్రియ అనేటువంటిది రేపటి నుంచి ప్రారంభం అవుతున్నది. కాబట్టి చాలా జాగ్రత్త అండి. అదేవిధంగా ఒక్కసారి అన్ని సొసైటీలో ఎప్పుడు ఎప్పుడు ఏ ఏ రకంగా ఉందనేటువంటి సమాచారం ఒకసారి తెలుసుకుంటే, మొదటగా బీసీ గురుకులాలలో డిఎల్కి సంబంధించింది, అదేవిధంగా జేఎల్కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ కంప్లీట్ కావడం అనేటువంటి జరిగింది. అయితే రేపు సోమవారం అంటే ఈరోజు ఆదివారం కాబట్టి రేపు సోమవారము పీజీటీకి సంబంధించినటువంటిది దాదాపు రావచ్చు, ఇంకా అఫీషియల్గా రాలేదు, దాదాపు ఉండొచ్చు. మెసేజ్ అదేవిధంగా కాల్స్ అయితే మీకు వస్తాయి. కాబట్టి ఒకసారి జాగ్రత్త ఉండమని ఒకసారి మీకైతే చెప్పడం, అలర్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. దాని తర్వాత మనకు టీజీటీకి సంబంధించినటువంటిది వెబ్ ఆప్షన్ ప్రక్రియ అనేటువంటిది ప్రారంభం అవుతుంది. ఇది బీసీ గురుకులాల్లో ఇప్పటి వరకు అయితే డిఎల్ జేఎల్కి సంబంధించినటువంటి కంప్లీట్ అయినాయండి. తర్వాత సోషల్ వెల్ఫేర్లో ఇప్పటి వరకు మనకు ప్రమోషన్స్ కమ్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది ఆఫ్లైన్లో జరుపుతున్నారండి. బంజారా భవన్లో ఆఫ్లైన్లో జరుపుతూ ఉన్నారు. కొద్దిగా అక్కడ గందరగోళానికి గురవుతున్నా సరే తప్పకుండా వాళ్ళు నిర్వహించి తీరుతామని చెప్తూ ఉన్నారు. అదే రకంగా వాళ్ళ షెడ్యూల్ అనేటువంటిది 18 వరకు ఉందండి. ట్రాన్స్ఫర్ కమ్ ప్రమోషన్స్ అనేటువంటిది మోస్ట్లీ మనకైతే 19 లేదా 20 నా ఆఫ్లైన్లో ఉండవచ్చు అనేటువంటిది మనకు టూకీగా తెలుస్తుంది. ఎందుకంటే వెబ్ ఆప్షన్ అనేటువంటిది ఆన్లైన్లో ఇవ్వకపోవచ్చు, సోషల్ వెల్ఫేర్లో మేబీ ఆఫ్లైన్లో ఉండవచ్చు. 19th అదేవిధంగా 20th అనేటువంటిది ఇవాళ కార్యదర్శి, సొసైటీ కార్యదర్శి కూడా 19th 20కు న్యూ రిక్రూటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది గత వారంలో పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి కొద్దిగా అలర్ట్గా ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మైనారిటీలో ఇప్పటి వరకు 18th వరకు మనకు స్టే అనేటువంటిది విధించారు, ప్రమోషన్స్ కమ్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది. కాబట్టి 18వ తారీఖు హియరింగ్ అనేటువంటిది ఉంది. 18 అయిపోయిన తర్వాత కామన్గా మనకు 19, 20 అనేటువంటి అప్డేట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. చూద్దామండి, కొద్దిగా లేట్ కావచ్చు అనేటువంటిది అనిపిస్తూ ఉన్నది. బట్ న్యూ రిక్రూటర్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి 18th రోజు మనకు స్టే అనేటువంటిది హియరింగ్ అనేటువంటిది ఉంది. కాబట్టి ఆ రోజు వచ్చేటువంటి దాన్ని బట్టి మనం అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జనరల్ గురుకులాలో ట్రాన్స్ఫర్ షెడ్యూల్ డేట్స్ రాలేవు ఇంకా. ఎందుకంటే గైడ్ లైన్స్ వచ్చాయి, కానీ ట్రాన్స్ఫర్కి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటిది ఇంకా రాలేవు. వస్తే తప్పకుండా నేను ఇన్ఫామ్ చేస్తాను మీకు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఏ సొసైటీ ఎప్పుడు అనేటువంటిది క్లారిటీ లేకుండా పోతుంది. పేపర్లు కూడా రావడం లేదనేటువంటిది చాలామంది చెప్తూ ఉన్నారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి బీసీ గురుకులాల్లో పీజీటీకి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ రేపటి నుంచి ప్రారంభం కావచ్చు, ఇంకా రాలేదు, మేబీ రావచ్చు, అలర్ట్గా ఉండండి. ట్రైబల్ వెల్ఫేర్లో రేపటి నుంచి డిఎల్కి సంబంధించి, సోషల్ వెల్ఫేర్లో 19, 20 ఆఫ్లైన్లో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మైనారిటీలో 19 తర్వాతనే ఉంటుంది. అంటే 18 వరకు స్టే ఉంది కాబట్టి 19 తర్వాత మనకు తెలుస్తుంది. జనరల్ గురుకులాల్లో ఇంకా రాలేదండి, వస్తే తప్పకుండా మీకు ఇన్ఫామ్ చేస్తాను. గురుకులాల్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా మరికొందరికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది చాలామందికి చేరడం లేదు, తర్వాత ఇబ్బంది పడతారు. కాబట్టి తప్పకుండా మనకు తెలిసినటువంటి వాళ్ళకైతే షేర్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ. అయితే చాలామంది ఏం చెప్తున్నారు అంటే, మాకు తెలుసులే అన్న, ప్రతి దానికి వీడియో చేస్తావు నువ్వు అని చెప్తూ ఉన్నారు. సరే, మీకు తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి, చూడాల్సినటువంటి అవసరం అయితే లేదండి. కానీ అంతో ఇంతో కొంతమంది తెలియకుండా ఉంటారు కదా, వాళ్ళకి తెలియడానికని నేను వీడియోస్ చేస్తున్నాను. బ్యాడ్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు, బట్ మీకు తెలిసి ఉంటే తెలిసి ఉండొచ్చుగా, కానీ తెలియని వాళ్ళ కోసం చేస్తూ ఉన్నాను. ఎనీహౌ మిత్రులారా, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మీరు మొదటి సంతకం చేసుకునేదాకా తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, ఎలా సర్వీస్ మ్యాటర్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ తప్పకుండా తెలుసుకోనన్నా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.